చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పద్నాలుగో వాక్యం. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను, గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని అక్కడ యేసు ప్రభువారు ఏమండి మాట్లాడిన ఆ మాటలో నుండి మనం మాట్లాడుకోవచ్చు. ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే యేసు ప్రభువారు మరి సమాధిలో పెట్టబడిన తర్వాత ఆయన మూడవ దినమందు తిరిగి లేచారు ఆయన. ఆ సందర్భం ఈరోజు మనం మాట్లాడుకుంటా ఉన్నాం. నిజానికి యేసు ప్రభువారిని మరి శుక్రవారం నాడు సిలువేశారు. ఉదయం తొమ్మిది గంటలకు సిలువేస్తే సాయంత్రం మరి మూడు గంటల ఆ వేళ ఆయన సిలువలో చనిపోయారు. తర్వాత సమాధిలో పెట్టబడి మరి మూడు రోజుల పాటు సమాధిలో అలా ఉండిపోయి మూడవ రోజున అంటే ఆదివారం తెల్లవారుజామున ఆయన తిరిగి లేచారు. ఆ రోజున సరిగ్గా కొంతమంది స్త్రీలు బయలుదేరి యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఎందుకు? ఆయనకి అత్తర పుయ్యాలని ఆ బాడీకి సుగంధ ద్రవ్యములు పట్టుకుని మరి యేసు ప్రభు ఆ సమాధి దగ్గరికి ఈ స్త్రీలంతా కలిసి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఆ స్త్రీలలో సుసన్న ఉంది, మగ్దలేన మరియ ఉంది, ఇంకొక మరియ ఉంది, ఇంకా అనేక మంది స్త్రీలు కూడా ఉన్నారు. బహుశా ఒక ఏడుగురు కానీ పది మంది కానీ ఇలాగ ఒక గుంపు కూడి యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్తూ ఉండి సరిగ్గా దారి మధ్యలో ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. అరే, యేసు ప్రభు సమాధి దగ్గరికి మనం వచ్చేస్తూ ఉన్నాం, బాగానే ఉంది, సుగంధ ద్రవ్యములు కూడా పట్టుకెళ్తా ఉన్నాం, బాగానే ఉంది. మరి యేసు ప్రభు సమాధి ఎదుట ఒక పెద్ద రాయి అడ్డంగా పెట్టారు కదా, ఆ రాతిని మరి ఎవరు మన కోసం దొర్లిస్తారు పక్కకి? అది అడ్డుగా ఉంది కదా, మనమైతే ఆడవారం కదా, దాన్ని దొర్లించే అంత బలం మనకు లేదు కదా, మరి ఎలా ఎవరు దొర్లిస్తారు, పక్కకి ఎవరు తీస్తారు అని ఇలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. సరిగ్గా సమాధి వచ్చింది. సమాధి దగ్గరకు వచ్చేసరికి ఒక దేవదూత ఆ రాతిని పొర్లించేసి ఆ రాతి మీద కూర్చుని ఉంది. వెళ్ళేసరికి ఆ రాయి అడ్డంగా లేదు, ఆ రాయ పక్కకి ఏమంటే నెట్టబడి దొర్లించేసింది. అంతే కదా, రాతి మీద దేవదూత కూడా కూర్చుని ఉన్నాడు. గబగబా లోపలికి వెళ్ళారు. ఏది చూడగానే అక్కడ యేసు ప్రభు దేహం లేదు. స్త్రీలంతా కలిసి పరుగు పరుగున వెనక్కి వచ్చేసి శిష్యులకి చెప్పారు, యేసు ప్రభు దేహం సమాధిలో లేదు, మేము వెళ్ళాం చూసాం అని చెప్పారు. వాళ్ళు అనుకుంటున్నారు కదా, ఇదేంటిది దేహం లేకపోవటం ఏంటి, ఎర్రి మాటలు మాట్లాడుతున్నారు, మేం కదా సమాధిలో పెట్టింది, సమాధిలో దేహాన్ని ఎవరు పట్టుకెళ్ళిపోతారు అంతలాగున, ఏదో ఎర్రి మాటలు మాట్లాడుతున్నారు, తెలివి తక్కువ మాటలు అని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళ మాటలు ఆడవాళ్ళు కదా మాట్లాడకుండా, ఆడవాళ్ళు చెప్పే మాటలు ఏదో ఇలా చెప్తున్నారు వీళ్ళకి తెలియక అన్నట్లు తెలివి తక్కువ మాటలుగా వాళ్ళు అలా అనుకుంటా ఉన్నారు శిష్యులు. ఈలోగా అందరూ వచ్చేసారు. కానీ అక్కడ ఎవరున్నారంటే మగ్దలేని మరియా అక్కడే ఉండిపోయింది. ఏడుస్తూ ఉండ సమాధి దగ్గర కూర్చుని అలాగనే ఏడుస్తూ ఉంది. యేసు ప్రభు నాకు కావాలి, ఆయన దేహం నాకు కావాలి, ఆయన దేహాన్ని నేను మోసుకుపోతాను అని ఇలాగున ఇటువంటి మనసు కలిగి యేసు ప్రభు నాకు కావాలి అని ఏడుస్తూ సమాధి దగ్గరే ఉండిపోయింది. ఉండిపోయిన ఆమె ఏడుస్తా ఏడుస్తా సమాధి లోపలికి ఎలా తొంగు చూసింది. చూడగానే యేసు ప్రభువారు లేరు కానీ, యేసు ప్రభు దేహం లేదు కానీ అక్కడ ఏమంటే యేసు ప్రభు కాళ్ళ దగ్గర, యేసు ప్రభు తల దగ్గర రెండు దూతలు ఉన్నాయి. ఆ రెండు దూతలు మాట్లాడుతూ, ఎందుకు సమాధిలో వెతుకుతూ ఉన్నావు నువ్వు మరియా? ఇక్కడ యేసు ప్రభు లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ఇంతకు ముందర అనేక మార్లు ఆయన చెప్పాడు కదా మీకు, నన్ను బంధిస్తారు, సిలువేస్తారు, తర్వాత సమాధిలో పెడతారు, మూడవ రోజు నేను తిరిగి లెగుస్తాను అని చెప్పారు కదా ఆయన యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు. ఆ మాటలు జ్ఞాపకం చేసుకోండి, ఎందుకు ఇందులో వెతుకుతూ ఉన్నావు నీవు అనేసి ఇలాగున దూతలు చెప్పే. ఈలోగా ఈ మరియా లేచింది, నిలబడింది, అదే తోటలో వెతుకుతూ ఉంది. ఆ సమాధి దగ్గరే తోట ఉంది. ఏమండి, ఆ తోటలో యేసు ప్రభువారిని ఎవరైనా దేహాన్ని పట్టుకొచ్చేసి ఇక్కడ పెట్టేశారా? యేసు ప్రభు దేహం ఎవరైనా పట్టుకెళ్ళిపోయారా? ఇటువంటి తలాంపులు కలిగి ఏడుస్తా ఏడుస్తా ఆ తోటలో వెతుకుతూ ఉంది. వెతుకుతా వెతుకుతూ ఉండి సరిగ్గా వెనక్కిలా తిరగగానే యేసు ప్రభు వారు కనిపించారు. అంటే యేసు ప్రభు అని గుర్తుపట్టలేదు, తోటమాలనుకుంది ఈమె మరియా.
తోటమాలి అనుకుని, అయ్యా మీకు ఏమైనా తెలుసా యేసు ప్రభు దేహాన్ని ఎక్కడికి పట్టుకెళ్ళిపోయారో, ఎక్కడ ఉంచారో, దయచేసి నాకు సహాయం చేయండి, ఎక్కడ పెట్టారో చెప్పండి చాలు, నేను వెళ్తాను, మోసుకెళ్ళిపోతాను నా ప్రభు దేహాన్ని అనేసి ఆయన్ని అడుగుతుంది. ఎవరిని? యేసు ప్రభువారిని అడుగుతుంది. ఇలాగా యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు ఎలాగైతే మాట్లాడారో అదే స్వరముతో యేసు ప్రభువారు రబ్బూని, ఏమండి ఇలాగున ఆ బోధకుడు మాట్లాడిన మాటలను బట్టి ఎమ్మటనే ఈ మరియ రబ్బూని అని మాట్లాడి, నేనే నీ ప్రభువునే, కాకపోతే నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు, నేను ఇంకా తండ్రి దగ్గరికి ఎక్కిపోలేదు, నన్ను ముట్టుకోవడానికి వీలు లేదు, నువ్వు అక్కడే నిలబడుండు, అయితే నేను నీకు ఒక పని అప్పగిస్తాను, ఆ పని చెయ్యి మరియా అని చెప్పగానే, అలాగేనయ్యా, నువ్వు వెళ్ళి నా శిష్యులకి చెప్పు నన్ను చూశానని, అలాగనే నాతో మాట్లాడానని, అంతేకాకుండా పలానా గలిలయ ఆ ప్రాంతానికి నేను వస్తానని నా శిష్యులకి చెప్పేలాగున అని యేసు ప్రభువారు ఒక బాధ్యతను అప్పగించారు. అలాగని ఈ మరి వెళ్ళింది, శిష్యులకు చెప్పింది. గబగబా పరుగు పరుగున వచ్చి ఏమంటే పేతురు యోహాను సమాధిలోకి చూడగానే సమాధిలో యేసు ప్రభు దేహం లేదు, కానీ ఏమంటే నారబట్టలు ఉన్నాయి. కేవలము ఏమన్నా దేహానికి చుట్టిన నారబట్టలే ఉన్నాయి కానీ యేసు ప్రభు దేహం లేదు. ఈ వాక్యాన్ని బట్టి మనం మాట్లాడుకుంటే ఒక్కసారి మీరు గ్రహించండి, ఈ వాక్యం అంతటిలో నుండి ఒక పదాన్ని తీసుకోవచ్చు. సమాధి దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది స్త్రీలు వచ్చారు. యేసు ప్రభు లేరు, ఆయన దేహం లేదు అనగానే స్త్రీలంతా వెళ్ళిపోయారు. కానీ ఏమండి మరియ మట్టుకి, మగ్దలేనే మరియ మట్టుకి అక్కడే ఉంది. యేసు ప్రభు దేహం కావాలని ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది. నాకు యేసు ప్రభు దేహం కావాలి, యేసు ప్రభువారు నాకు కావాలి అని ఏడుస్తుంది. ఆమె ఏడ్చే ఏడుపు ఆమె గురించి కాదు, నాకు ఇల్లు కావాలి అని మరీ ఏడవట్లేదు. నాకు స్థలం కావాలి, నాకు బంగారం కావాలి, లేదా ఫలానా ఫలానా నాకు ఇవి కావాలి అని మగ్దలేనే మరీ ఏడవట్లేదు. కానీ ఆమె ఏడ్చే ఏడుపు ఎవరి గురించి అంటే యేసు ప్రభు గురించి. యేసు ప్రభు దేహం నాకు కావాలని ఏడుస్తూ ఉంది. ఈరోజు మనం ఏడుస్తూ ఉన్నాం కదా, దేవునికి ప్రార్థన చేసేటప్పుడు ఏడ్చి మరీ ప్రార్థన చేస్తూ ఉన్నాం కదా. వేటిని అడుగుతూ ఉన్నాం? మన గురించి ఏడుస్తూ ఉన్నామా? స్థలాలు పొలాలు కావాలని, ఏదో అవసరాలు తీర్చబడాలని, లేదా మన పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలని, ఉద్యోగాలు రావాలని, ఎలాగున ఏవో మన అవసరాల గురించి మనం ఏడుస్తూ ఉన్నామా? లేకపోతే దేవుని పని నిమిత్తము దేవుని కోసం ఏడుస్తూ ఉన్నామా? ఎందుకు ఏడుస్తూ ఉన్నాం? ఒక్కసారి గ్రహించండి. మన ప్రార్థనలో ఏడుస్తున్న ఏడుపు ఎందుకు ఏడుస్తూ ఉన్నాం? మన కోసమా లేక దేవుని కోసమా?
ఎవరి కోసం ఏడుస్తూ ఉన్నాం? నిజంగా మన కోసమే కానీ ఏడుస్తూ ఉంటే అది సరైన ఆత్మీయ జీవితం కాదు. మన కోసం ఏడవకూడదా అని అంటే ఏడవాలి. మన అవసరాల కోసం యేసు ప్రభు పా పాదాలు పట్టుకుని ఏడ్చి ప్రార్థన చేయకూడదా అంటే ఏడ్చి ప్రార్థన చేయాలి. కానీ దీనికన్నా ముఖ్యమైనది, దీనికన్నా విలువైనది, దీనికన్నా ప్రధానమైనది దేవుని గురించి, దేవుని సేవ గురించి, దేవుని పరిచర్య గురించి, దేవుని రాజ్య కట్టడం కొరకు మనం ఏడ్చే వారిగా ఉండాలి. కానీ కేవలము మన గురించి, కేవలము మన అవసరాల నిమిత్తమే ఏడిస్తే కనుక అది సరైన ఆత్మీయ జీవితం కాదు అని నేను రూఢిగా చెప్తా ఉన్నాను. నిజంగా ఎవరు ఏడుస్తారు ఏది వారి గురించి అని అంటే యేసు ప్రభులోనికి వచ్చిన క్రొత్త దినాల్లో నా జీవితాన్ని బాగు చేయండి, నా భర్తను బాగు చేయండి, నా పిల్లల్ని బాగు చేయండి, నా పిల్లలకు జాబులు రావాలి, ఇలాగున ఇల్లు కట్టాలి, స్థలం కావాలి, ఇలాగున ఏమండి యేసు ప్రభువులోకి వచ్చిన క్రొత్త దినాల్లో మన నిమిత్తమే ప్రార్థన చేసుకుంటూ కేవలము మనం ఎదగాలి అనే తలంపులు కలిగి ప్రార్థన చేస్తారు. ఇది తొలి దినాలు, యేసు ప్రభువులోకి వచ్చిన మొదటి దినాలు. కానీ ఆత్మీయంగా ఎదిగే కొలది, ఆత్మీయంగా వర్ధిల్లే కొలది మన గురించి ప్రార్థన మనం మానేస్తాం, తక్కువ చేస్తాం. దేవుని గురించి ఎక్కువ చేస్తాం, ఇతరుల గురించి ఎక్కువగా చేస్తాం, ప్రజల కోసం ఎక్కువగా చేస్తాం. దేవుని సేవ గురించి, దేవుని పరిచర్య గురించి, దేవుని సువార్త గురించి, దేవుని రాజ్య విషయములో మనం ఎక్కువగా ప్రార్థిస్తూ కనిపిస్తాం. ఎంత ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నామో, ఎంత ఆత్మీయ స్థితిలో ఎదిగి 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 ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చేమో అంతలాగున మన ప్రార్థనలు మార్చుకుంటూ ఉంటాం. మనము ఆత్మీయ స్థితిలో ఎదిగే కొలది మన ప్రార్థన మారిపోతూ ఉంటుంది. మన ప్రార్థన మారుతూ ఉందా? మారాలి. మన ప్రార్థన కేవలం మన కోసమే ప్రార్థన చేసుకుంటా ఉన్నామా? లేదు లేదు, మార్చుకోవాలి మన ప్రార్థన. మన ప్రార్థన మార్చుకుని భారం కలిగి దేవుని కోసం ప్రార్థించే వారిగా, దేవుని పరిచర్య నిమిత్తమే ప్రార్థించే వారిగా మనకు కనిపించాలి. బైబిల్లో చాలామంది మనకు భక్తులు కనిపిస్తారు అటువంటి వారు. ఇప్పుడు కూడా నిజానికి ఏమండి, అనేక మంది భక్తులు, అనేక మంది విశ్వాసులు, అనేక మంది పాస్టర్స్ దేవుని భారం కలిగి జీవిస్తున్న వారే మన ముందర ఎందరో కనిపిస్తూ ఉన్నారు. ఆస్తులమ్ము కూడా దేవుని కోసం సేవ చేసిన సేవకులు కనిపిస్తూ ఉన్నారు. వారు కలిగి ఉన్నదంతయు దేవునికిచ్చి దేవుని సేవ జరగాలి అని కోరే అటువంటి ఆత్మీయ జీవితం కలిగిన విశ్వాసులు కూడా మన ముందర కనిపిస్తూ ఉన్నారు. ఎస్, ఇది భారం, దేవుని గూర్చిన భారం ఇది. ఇటువంటి భారం కలిగి మనం ఉన్నామా? ఉండాలి. ఇటువంటి దేవుని గూర్చిన భారం మన హృదయంలో ఉందా? ఉండాలి. ఉండకపోతే మనము ఆత్మీయులమే కాము. మనము ఆత్మీయ స్థితిలో ఎదిగిన వారము కాము. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక సేవకుడు కారులో ప్రయాణం చేసి వస్తూ ఉన్నాడు. సరిగ్గా ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్ జరుగుతూ ఉంటే ఆ మీటింగ్ రాత్రిపూట దాదాపుగా ఒక ఎనిమిది ఎనిమిదిన్నర సమయంలో వర్షం వస్తూ ఉంది, చినుకులు పడుతున్నాయి. అప్పుడే స్టార్ట్ అయ్యింది. ఆ చినుకులు పడుతూ ఉంటే ఈ కూర్చున్న వాళ్ళంతా కూడా లెగిసిపోవాలా ఉండాలా, లెగిసిపోవాలా ఉండాలా తెలియట్లేదు. మీటింగ్లో కాస్త ఎక్కువగా చినుకులు పడ్డాయంటే ఖచ్చితంగా లేచి వెళ్ళిపోతారు. ఆ చినుకులు అటు కాకుండా ఇటు కాకుండా పడుతున్నాయి. ఈలోగా ఇంకొక పాస్టర్ గారు కారులో ప్రయాణం చేసి ఎక్కడో ప్రయాణం చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడికో వెళ్ళారు పని మీదట. ఏమండి, ఈయన తన ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ మీటింగ్ చూశారు. పాస్టర్ గారు నిలబడి ఏదో మాటలు చెప్తున్నారు, కంగారు పడకని వర్షం ఆగిపోద్దులే అని ఆయన చెప్తున్నాడు. అలాగనే విశ్వాసులేమో సర్లే అన్నట్లుగా అలా కూర్చుని ఉన్నారు. కానీ చినుకులు పెరిగితే లేచి వెళ్ళిపోదామన్న దృష్టిలో వీళ్ళు ఉన్నారు. ఈలోగా కారులో వెళ్ళే సేవకుడు కారులో వెళ్తా వెళ్తా ఈ మీటింగ్ని చూసి కారు పక్క ఆఫ్ చేశాడు రోడ్డు మీద. ఆ మీటింగ్కి కాస్త దూరాన్న ఆఫ్ చేశాడు. ఈ పక్కనే అరటి తోట ఉంది. ఆ తోటలోకి వెళ్ళి మొఖాలేసి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, అక్కడ మీటింగ్ జరుగుతుంది, మీ పని ప్రభువా, ఆగడానికి వీల్లేదు, సహాయం చేయండి అని మొఖాలేసి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆ పడే పడే చినుకులు ఆగాయి. ఆ పాస్టర్ గారు వాక్యాన్ని తీసుకుని చెప్తా ఉన్నారు. ఆయన వాక్యం చెప్పేంత వరకు, ఈ మీటింగ్ పూర్తి అయ్యేంత వరకు ఈ సేవకుడు, కారులో వెళ్ళే సేవకుడు కారు పక్కన ఆఫ్ చేసి ఆ తోటలోకి దిగి మొక్కాలేసి ప్రార్థన చేస్తున్నాడే. ఆ మీటింగ్ పూర్తయ్యేంతవరకు ప్రార్థన చేస్తానే ఉన్నాడు. మీటింగ్ అంతా అయిపోయింది. విశ్వాసులంతా కూడా ప్రార్థనలు చేంజ్ చేసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు ఈయన మొక్కలు తీసి ప్రార్థన ఆఫ్ చేసి కారెక్కి యథావిధిగా వెళ్ళిపోయాడు. ఈ పాస్టర్ గారు ఎవరో ఆయనకి తెలియదు, ఆ పాస్టర్ గారు ఎవరో ఈయనకి తెలియదు. కానీ అది నా దేవుని పని, ఆగడానికి వీల్లేదు, ఆ పని జరగాలి. కేవలము వర్షం సాగిపోయిందంటే అది నా దేవునికి మహిమ కాదు, నా దేవుని పని ఆగిపోతూ ఉంది అన్న ఉద్దేశం చెప్పున ఈ సేవకుడు ఒక్క మాటలో చెప్పాలంటే భారం కలిగి, దేవుని గూర్చిన భారం కలిగి ప్రార్థన చేశాడు. ఇటువంటి భారం మనలో ఉందా? దేవుని పని ముందుకెళ్ళాలి, దేవుని పని ముందుకు సాగాలి, దేవుని పని ఆగడానికి వీల్లేదు అనే మనస్సు మనం కలిగి ఉన్నామా?
కలిగి ఉండాలి. దేవుని గుర్చిన భారం నీలో ఉండాలి. దేవుని గుర్చిన ఈ భారం కొనసాగించాలి. ఈ భారాన్ని మనం కలిగి ఉన్నాము అంటే నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు, వాడుకుంటాడు, వర్ధిల్లింపజేస్తాడు. ఏమై ఉన్నాం? మన జీవితం ఏమై ఉంది? మన హృదయంలో దేవుని గుర్చిన భారం ఉందా, లేకపోతే లోక భారం ఉందా? అవి కొనాలి, ఇవి కొనాలి, కారు కొనాలి, బండి కొనాలి, లేకపోతే ఫలానా ఫలానా ఏవేవో కొనాలి. లోక భారం ఇది. ఏం పట్టుకెళ్తాం? ఏం పట్టుకెళ్ళాం. దేవుని దగ్గరికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా మనం కొన్న ఏమీ పట్టుకెళ్ళాం. పట్టుకెళ్ళి ఏమైనా ఉన్నాయి అంటే చేసిన మంచి కార్యాల మట్టుకే పట్టుకెళ్తాం. కారు కానీ, బండి కానీ, స్థలం కానీ, బంగారం కానీ, ఇల్లు కానీ ఏమి పట్టుకెళ్ళాం, ఏమి పట్టుకెళ్ళలేం. కానీ కావాలి, దేవుడిస్తాడు. మనకి ఏది కావాలో, మనకి ఏది ఎప్పుడు అవసరమో ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడు ఆయన. కానీ వాటి మీద మన దృష్టి పెట్టి అట్టే వాటి కోసమే ప్రార్థనలు చేస్తూ లోక భారం కలిగి ఉండేదానికన్నా దేవుని గూర్చిన భారం కలిగి మన ముందుకు సాగితే మన అవసరాలు తీర్చబడతాయి. అలాగునే దేవుని పనిని ఇంకా మన ముందుకి కొనసాగించడానికి బాగుంటుంది అని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఒక్కసారి గ్రహించాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని గూర్చిన భారం కలిగి మనం ఉన్నామా? దేవుని గూర్చిన ఆ భారం మన హృదయాల్లో ఉన్నదా? దేవుని పనిని మనము చేస్తూ ఉన్నామా? కొనసాగిస్తూ ఉన్నామా? పాస్టర్ గారికి సపోర్టుగా ఉండి, పాస్టర్ గారిని బలపరుస్తూ ఉండి, పాస్టర్ గారు మేమంతా ఉన్నాం, ఈ మీటింగ్లు చేద్దాం, christmas చేద్దాం, ఉపవాస కూటాలు చేద్దాం, అలాగనే సభలు పెడదాం, మేమంతా ఉన్నాం, దేవుడు మనకు సహాయకుడు, సహాయం చేస్తాడు, పదండి చేద్దాం అన్నట్లుగా మీరంతా కూడా ఏమండి దేవుళ్ళో సాగుతూ ఉన్నారా? నాకు ఎవరైనా క్రొత్త వారు కనిపిస్తే సువార్త చేస్తాను ప్రభు అని సువార్త చేస్తూ ఉన్నారా? యేసు ప్రభు గొప్ప దేవుడు, ఆయన ఉన్నతమైన వాడు, ఆయన మనకు సహాయం చేసేవాడు, మనకు రక్షణ కలగజేసేవాడు అని క్రొత్త వారికి బోధిస్తూ ఉన్నారా? యేసు ప్రభువులోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని బలపరుస్తూ ఉన్నారా? శ్రమల్లో అనేక రకాలుగా ఇబ్బందుల పాలైపోయి, నిందల పాలైపోయి యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి నెట్టుకుంటూ ముందుకు నడుస్తున్న వారిని బలపరిచి స్థిరపరిచి నడిపిస్తూ ఉన్నారా? మీరు ఎలా ఉన్నారు? ఇలా ఉండాలి మీరు. లోక భారంగానే మీలో ఉంటే మీరు నిలబడరు, ఇంకొకరిని నిలబెట్టలేరు.
లోక భారంగానే మీలో ఉంటే మీరు స్థిరంగా ఉండలేరు, ఇంకొకరిని స్థిరంగా ఉండనివ్వరు. ఎందుకంటే లోకభారం, ఇది కొనాలి, అది కొనాలి, అది కట్టాలి, ఇది కట్టాలి, అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, ఏవేవో కోరికలు ఎన్ని సంవత్సరాలు గతించిపోతున్నప్పటికీ చల్లారదే లోకభారం. దేవుని గూర్చిన భారం మనలో ఉండాలి. దేవుని గూర్చిన భారం జీవితాంతకాలము మన హృదయంలో ఉండి దేవుని కోసం ఎంత పని చేస్తున్నప్పటికీ ఇంకా చేసేవారిగా, ఇంకా చేసేవారిగా, దేవుని కోసం అరిగిపోతున్న వారిగా, ఆయన చేతిలో మనము ఏమండి, ఆయన పనిలో మనము అరిగిపోతున్న వారిగా మనం కనిపించాలి. చూడండి, మన చేతిలో ఏదైనా ఒక కరక్కాయ ఉందనుకోండి, ఆ కరక్కాయ ఎలాగున ఎలాగున ఏమండి గచ్చు మీద రాస్తే అరగ్గొడితే ఏమైపోతుందట? అరిగిపోతుంది. మనం కూడా అలాగనే దేవుని చేతిలో ఒక కరక్కాయ మాదిరి ఆయన పనులు చేస్తూ ఉండి, సువార్త చేస్తూ ఉండి, సేవ చేస్తూ ఉండి, పరిచర్య చేస్తూ ఉండి, ఆయన చేతిలో ఉన్న కరక్కాయ మాదిరి అరిగిపోవాలి మనం. అవి దేవునికి నచ్చే జీవితాలు, అవి దేవుడు మెచ్చే జీవితాలు. అవి మన కోసం బ్రతికి, మన కోసం జీవించి, మన పిల్లల కోసమే బ్రతికి, భర్త కోసమే బ్రతికి, భార్య కోసమే బ్రతికి, తల్లిదండ్రుల కోసమే బ్రతికి లోకభారం. తల్లి తండ్రిని చూడొద్దని చెప్తున్నానా? చూడు, సన్మానించు. కేవలం వాళ్ళ కోసమే బ్రతక్కు. భార్యని పిల్లల్ని చూడొద్దని చెప్తున్నానా? భార్యను చూడు, ప్రేమించు. పిల్లల్ని చూడు, ప్రేమించు. వారికి ఏం కావాలో అన్నీ సమకూర్చు, అది నీ బాధ్యత. కానీ కేవలము నీ కుటుంబం కోసమే బ్రతికితే అది వ్యర్థమైనదే. దేవుని కోసం బ్రతుకు. నీ కుటుంబాన్ని బాగా చూడు. దానికన్నా ప్రధానమైనది దేవుడు, దేవుని పరిచర్య, దేవుని సేవ. దేవుని కోసమే బ్రతుకు, దేవుని కోసం నిలబడు, దేవుని కోసం వాడబడు, దేవుని కోసం నడుము బిగించు, దేవుని కోసం జీవించు. అనేక మందిని రక్షణలోనికి తీసుకురా. దీనికి మించిన జీవితం లేనే లేదు. ఎప్పుడు ఒక మాట నేను చెప్తూ ఉంటాను, లక్ష రూపాయలు వచ్చే జీతం కన్నా, ఆ జాబు కన్నా దేవుని సేవకుడు పది మందిని పది మందిని నడిపిస్తే అది మిన్న. లక్ష రూపాయలు, మరలా చెప్తున్నాను, లక్ష రూపాయలు వచ్చే జీతం ఆ జాబు కన్నా పది మందిని నడిపించే సేవకుడు ఇది మిన్న. అలాగని జాబ్ చేయొద్దని చెప్పట్లేదు సుమా. ఒకవేళ దేవుని చిత్తమైతే జాబ్ చేయి, అక్కడున్న వారికి బోధించు, అక్కడ ఉన్న వారిని రక్షణలోనికి తీసుకురా. కానీ నీ మీద దేవుని ఉద్దేశం కానీ దేవుని సేవ చెయ్యాలి అని ఉంటే దేవుని సేవ మానేసి నేను జాబే చేస్తాను, నాకు డబ్బు కావాలి, జీతం కావాలి, నాకు మనీయే ఇంపార్టెంట్ అని నువ్వు అనుకుని సేవలోకి రాకుండా కేవలము ఏది డబ్బు కోసం జాబ్ చేస్తూ అలాగే ఉండిపోయావంటే ఖచ్చితంగా ఒకరోజు దెబ్బతింటావు సుమా. దేవుని చిత్తాన్ని నెరవేర్చేంత వరకు కలిసి వచ్చేది కలిసి రాదు. నువ్వు ప్రయాణం చేసి ఏవో నాలుగు రూపాయలు తెచ్చుకుని దాచుకుని ఏవో సంపాదించుకుందాం అనుకుంటావు, కానీ అది సరిగా నీ చేతికి రాదు. వచ్చినప్పటికీ చెదిరిపోతుంది. ఎందుకంటే దేవుని చిత్తము నీ పైన ఎలాగైతే ఉందో అది చేస్తేనే నువ్వు వర్ధిల్లుతావు, దీవించబడతావు, దేవుని చేతిలో వాడబడతావు, నువ్వు స్థిరపరచబడి అనేక మందిని రక్షణలోనికి తీసుకురాగలుగుతావు. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. నువ్వు దేవుని సేవ చేయటం దేవుని చిత్తమా? దేవుని సేవ చేయి. నువ్వు జాబు చేయటం దేవుని చిత్తమా? జాబే చేయి. నువ్వు వ్యాపారం చేయటం దేవుని చిత్తమా? వ్యాపారమే చేయి. నువ్వు ఏం చేయటం దేవుని చిత్తం అదే చేయాలి. అది కాకుండా ఏది చేసినా అది ఫలించదు. ఫలించినప్పటికీ అది నీ చేతికి రాదు. చేతికి వచ్చినప్పటికీ అది నీ నోటికి రాదు. ఎక్కడొక చోట అడ్డుబండగా ఉండి తృప్తిగా జీవించలేవు. ఏదో ఒక లోటు ఉంటుంది నీ హృదయంలో, ఏదో ఒక మనేది ఉంటుంది. చేస్తున్నానే కానీ వ్యాపారం చేయలేకపోతున్నాను, ఈ జాబ్ చేస్తున్నానే కానీ చేయలేకపోతున్నాను, ఏదో ఒక చిన్న లోటు ఉంది నా హృదయంలో, ఏదో ఒక చిన్న లోటు వేధిస్తూ ఉంది అని బ్రతుకుతూ ఉంటారు. ఆ బోటి వారు వ్యాపారాన్ని వదిలేసి సేవలోకి రావాలి. సేవ చేయాలన్న ఆలోచన ఉందండి, చేయలేకపోతున్నాను. సేవ చేయాలన్న ఆలోచన ఉందండి, చేయలేక జాబే చేస్తున్నాను, చేయలేక వ్యాపారమే చేస్తున్నాను, చేయలేక ఆ కూలి పనికి వెళ్తున్నాను, చేయలేక అని ఇలాగ మాట్లాడతారు కొంతమంది. దేవుని చిత్తం నీవు సువార్త చేయాలి, దేవుని పని చేయాలి, దేవుని సేవ చేయాలి అని కానుందా? నువ్వు ఎక్కడైతే ఉన్నావో దాన్ని వదిలేసి తక్షణమే దేవుని వైపు తిరిగి దేవుని సేవ చేయటం మొదలుపెట్టు. ఇది ఇది దేవుడు కోరేది. మనకు భక్తులు కనిపిస్తారు. రోమా తొమ్మిది ఒకటిలో కనిపిస్తుంది, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు అని పౌలు గారు చెప్పే మాట ఇది. ఎవరికి? రోమాలో ఉన్న సంఘానికి. ఏమని? నా హృదయంలో దుఃఖముంది, నా హృదయంలో మానని వేదనయు కలవు.
అని చెప్తా ఉన్నాడు. అంటే పౌలు యొక్క హృదయంలో దుఃఖం ఉంది. రెండవది మానని వేదన, మానిపోయేది కాదు, మానని వేదన. ఈ వేదన దేవుని గూర్చిన భారమే. అంత పరిచర్య చేసాడు, అంత సేవ చేసాడు, అయినప్పటికీ కూడా పౌలు గారికి మానని వేదన ఉంది. ఇంకా సేవ చేయాలి, ఇంకా దేవుని సువార్త చేయాలి, ఇంకా అనేక ఆత్మలను రక్షణలోకి తీసుకురావాలి, ఇంకా ఆయన పనిని కొనసాగించాలి అనే మానని వేదన, మానని వేదన పౌలు కలిగి ఉన్నాడు. ఈ దేవుని గూర్చిన భారం ఇది. ఈ భారమే నీలో ఉండాలి, ఈ భారమే నాలో ఉండాలి, ఈ భారమే మనందరిలో ఉండాలి. యిర్మీయా గ్రంథంలో కూడా పదిహేను పదిహేడులో మనకు కనిపిస్తుంది, సంతోషించు వారి సమూహములో నేను కూర్చుండలేదు, నేను ఉల్లసింపలేదు, కడుపు మంటతో నీవు నన్ను నింపియున్నావు గనుక నీ హస్తమును బట్టి నేను ఏకాకినై కూర్చుంటిని. చూడండి ఈ మాట చూడండి. ఇప్పుడు యిర్మీయా భక్తుడు ఒంటరిగా కూర్చున్నాడట. ఎవరో పెళ్ళికి వెళ్తూ ఉంటే వెళ్ళలేకపోతున్నాడు, ఎవరో ఫంక్షన్కి వెళ్తూ ఉంటే వెళ్ళలేకపోతున్నాడు. నలుగురు కుర్రోళ్ళు కలిసి అరుగు మీద కూర్చుని సంతోషంగా జోకులు వేసుకుంటే ఆనందిస్తూ ఉంటే ఏమంటే ఆనందంగా ఉండలేకపోతున్నాడు యిర్మీయా భక్తుడు, ఈ ప్రవక్త. కారణం ఏంటి? ఏకాకిగా కూర్చుని ఉండడానికి గల కారణం ఏంటి? ఇక్కడ దేవుని కూర్చున్న భారం కలిగి యిర్మీయా ఉన్నాడు. సేవ ఎలా చేయాలి, సువార్త ఎలా చేయాలి, ఇటువంటి తలంపులు కలిగి ఉన్నాడే కానీ అరే సరదాగా అలాగెళ్దాం పార్క్కి, సరదాగా ఎలాగెళ్దాం, సంతోషంగా ఉందాం, ఆనందంగా ఉందాం అనే తలాంపులు యిర్మీయా భక్తుడు కలిగి లేడు. కారణం ఏంటంటే దేవుని గూర్చిన భారం కలిగి ఉన్నాడు, దేవుని పని చేయాలి అనే తలంపు కలిగి ఉన్నాడు. ఇంకా మనకి ఇంకో భక్తుడు కూడా కనిపిస్తాడు. కీర్తన గ్రంథంలో ముప్పై తొమ్మిది మూడు, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుండగా మంట పుట్టెను. దావీదు బైబిల్ చదువుతూ ఉంటే, అంటే గ్రంథం దేవుని వాక్యం చదువుతూ ఉంటే దావీదు ఎవడు జ్ఞానం చేస్తూ ఉండగా, వాక్యం చదువుతూ ఉండగా దావీదు హృదయంలో మంట పుట్టిందట. దేవుడే మంట పుట్టించాడు. దేవుని గుర్చిన భారం, సువార్త భారం, సేవా భారం, దేవుని గుర్చిన భారం దావీదు హృదయంలో దేవుడు ఏమంటే మంట రీతిగా పుట్టించాడు. మంట రీతిగా. ఇలా మాట్లాడుకుంటే బైబిల్లో అనేక మంది సేవకులు మనకు కనిపిస్తారు. నేను ఒకటే చెప్తున్నాను మీకు, నేను దేవుని గుర్చిన భారం కలిగి ఉండండి. ఆ రోజు యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు అందరు స్త్రీలు వెళ్ళారు. కానీ యేసు ప్రభు దేహం లేదు అన్నప్పుడు మగ్దలేని మరియ మట్టికి అక్కడే ఉండిపోయింది. అక్కడే ఉండిపోయి ఆ సమాధి దగ్గర ఏడుస్తూ ఉంది. ఆ ఏడ్చేది దేవుని కోసం, ఆ ఏడ్చేది ఆమె కోసం కాదు. ఇక్కడ పౌలు వేదన కలిగి ఉన్నాడు.
దుఃఖం కలిగి ఉన్నాడు, దేవుని గూర్చిన భారం. యిర్మీయా ఏది ఒంటరిగా ఉన్నాడు, దేవుని గూర్చిన భారం. అలాగనే దావీదు దేవుని గూర్చిన భారం కలిగి ఉన్నాడు. ఇలాగున భక్తులు ఎందరో దేవుని గూర్చిన భారం కలిగి ఉన్నారు. నీవు నేను దేవుని గూర్చిన భారం కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగజేసి మీ కృపతో నింపి నడిపింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు. అలాగనే ఈ వాక్యం ఎందరైతే వింటా ఉన్నారో వారంతా కూడా మార్చబడాలి ప్రభువ, వారంతా రక్షణలోనికి రావాలి, బలపరచబడాలి ప్రభువ. సహాయం చేయండి. మీ సహాయంతో నింపి, మీ ఆత్మతో నింపి మా అందరినీ కూడా నడిపింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.